హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Hyderabad సంస్థానంలోని తొలి పట్టభద్రుడు లేదా తొలి హిందూ పట్టభద్రుడు ఏ విధంగా అడగవచ్చు. ఎవరంటే రాయబాల్ ముకుంద్. ఈ రాయబాల్ ముకుంద్ గారు హైదరాబాద్లోని పాత నగరానికి అంటే పాత బస్తీకి చెందినటువంటి వ్యక్తి. ఇతను 1885లో ఆనాడు మద్రాస్ యూనివర్సిటీ నుంచి బిఏ పట్టం పొందడం అనేది జరిగింది. హైదరాబాదులో 1890లో ఏర్పాటు చేసినటువంటి హైకోర్టుకి 1908లో న్యాయమూర్తిగా కూడా నియమించబడినాడు రాయబాల్ ముకుంద్. అప్పుడున్నటువంటి ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాను రాజకీయ సంస్కరణల మీద ఒక ఫర్మానాన్ని విడుదల చేయాలని నిర్ణయించుకున్నాడు. దీనికి కావలసినటువంటి సలహాలు ఇవ్వడం కోసం తన సూచనలు సలహాలు ఇవ్వమని చెప్పి ఈ రాజకీయ సంస్కరణల మీద సలహాలు సూచనలు ఇవ్వడం కోసం రాయబాల్ ముకుంద్ గారిని నియమించుకోవడం అనేది జరిగింది. ఎవరు? ఏడవ నిజాం గారు. రాయబాల్ ముకుందు తను ఆనాడు ఉన్నటువంటి సమాజ పరిస్థితులని ఒకసారి అవగాహన చేసుకొని భాగ్యారెడ్డి వర్మ గారి చేత చేతులు కలిపి తనతో పాటుగా ఇతను కూడా దళిత అభ్యున్నతికి, దళితుల యొక్క చైతన్యాని కోసం ఎంతగానో కృషి చేయడం జరిగింది రాయబాల్ ముకుందు. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా ఇంపార్టెంట్. తొలి హైదరాబాద్ పట్టభద్రుడు అన్నప్పుడు ఎవరిని చెప్పాలి? రాయబాల్ ముకుంద్ గారిని చెప్పాలి. ఓకే అండి, మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.